Hi friends, welcome to my channel. ఇప్పుడు ఒక అప్డేట్ అయితే నేను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకునే అప్డేట్ ఏంటంటే పెన్షన్కి సంబంధించిన అప్డేట్ అయితే మనకైతే వచ్చింది ఫ్రెండ్స్. ఏపీలో కొత్త పెన్షన్లకైతే ఆప్షన్ అయితే వదిలేరు. ఈ కేటగిరీ వాళ్ళకి సంబంధించి మాత్రమే ఆప్షన్స్ అయితే వదిలేరు. త్వరగా దరఖాస్తు చేసుకోండి, ఏప్రిల్లో పెన్షన్ ఇస్తారు. ఆ విషయాలు ఏంటంటే నేను పూర్తిగా అయితే నేను ఇప్పుడు మీకు అందిస్తాను ఫ్రెండ్స్. అయితే ఈ విషయాలను తెలుసుకునే ముందు అయితే మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వివరాలు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎమ్మెల్సీ ఎన్నికల పూర్తయిన సందర్భంగా ఎలక్షన్ కోడ్ను అయితే ఎత్తివేశారు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఎత్తివేయడంతో అంతకుముందు స్పోసస్ పెన్షన్లు నవంబర్లో ఇచ్చారు. అలాగే డిసెంబర్ జనవరి సంబంధించిన స్పోసస్ పెన్షన్లు అయితే కొన్ని అయితే ఆగున్నాయి. అవి ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వల్ల నిలిపివేయడం జరిగింది. కాబట్టి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఎత్తివేయడంతో ఈ స్పోసస్ పెన్షన్లను అయితే ఆప్షన్ అయితే ఓపెన్ చేయడం అలా జరిగింది. కాబట్టి ఎవరైతే భర్త చనిపోయినటువంటి వాళ్ళకి స్పోసస్ పెన్షన్ అయితే వెంటనే ఇవ్వడం జరుగుతుంది. ఈ కొత్త పెన్షన్లకు అనేది ఎప్పటికీ ఆప్షన్ అయితే ఓపెన్లో ఉంటుంది. గత 2 నెలల నుంచి అంటే గత కొద్ది రోజుల నుంచి ఈ స్పోసస్ పెన్షన్ ఆప్షన్ అయితే తాత్కాలికంగా నిలిపివేశారు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికలు కోడ్ నిబంధనలు ఉన్నందువల్ల ఈ స్పోసస్ పెన్షన్ అనేది నిలపడం జరిగిందనమాట. ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటున్నారో ఆ భర్త అనేటువంటి ప్రమాదశాత్తు ఏదైనా చనిపోయినట్లయితే ఆ భర్త పెన్షన్ని భార్యకు ట్రాన్స్ఫర్ చేయడం అనేది మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఈ ప్రవేశపెట్టడం జరిగింది చాలామంది వరకు అయితే ఇది అందరికీ అర్హులందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి స్పోసస్ పింఛన్ని కొద్ది రోజులకి ఆపడం జరగడం వల్ల చాలామంది వరకు అయితే నిరుత్సాహులు అయితే అయ్యారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి శుభవార్త అయితే మన ప్రభుత్వం అయితే అందించింది ఫ్రెండ్స్. దానికి సంబంధించినటువంటి స్పోసస్ పెన్షన్ ఆప్షన్ అయితే వచ్చింది. కాబట్టి ఎవరైతే స్పోసస్ పెన్షన్లు అయితే దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో అటు వారైతే ఖచ్చితంగా అయితే సచివాలయం దగ్గరికి వెళ్ళేసి మీ దగ్గర ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళేసి స్పోసస్ పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఏంటంటే ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే భర్త ఉన్నటువంటి ఆధార్ కార్డు కూడా తీసుకెళ్తే ఎందుకని మంచిది అవుతుంది. తర్వాత రేషన్ కార్డు కూడా తీసుకెళ్తే దానికి సంబంధించినటువంటి వాళ్ళ స్పోసస్ పెన్షన్ అనేది మీకు ఆప్షన్ అయితే అప్లై చేయబడుతుంది. అప్లై చేసి ఈ నెల చేస్తే నెక్స్ట్ మంత్ 15 అంటే ఈ 15 తేదీ లోపల చేసుకుంటే అప్డేట్ 15 రోజుల లోపల అవుతుందన్నమాట. కాబట్టి ఎవరైనా 15 తేదీ లోపల ఉంటే అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న వెంటనే మీకు వచ్చే నెలలో అంటే ఏప్రిల్లో 1వ తారీఖున ఈ స్పోసస్ పింఛన్ అనేది ఇస్తారనమాట. ప్రతి ఈ పెన్షన్ అయితే ఖచ్చితంగా ఎప్పటికైనా ఆన్లోనే ఉంటుంది. దీనికి ఎటువంటి నిబంధనలు అయితే లేదు. కాబట్టి ఇది ఎవరైతే భర్త చనిపోయినటువంటి భర్త తీసుకున్న పెన్షన్ని వీళ్ళకి మాత్రమే, అది భార్యకు మాత్రం ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. కాబట్టి ఈ పెన్షన్ మాత్రమే వాళ్ళకి ఇస్తారనమాట. అలాగే కొన్ని అసెంబ్లీలో అడిగిన ప్రశ్నలకి మన ఆంధ్రప్రదేశ్ పెన్షన్ సంబంధించినటువంటి వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కీలక ప్రకటన అయితే ఒకటి చేశారు ఫ్రెండ్స్. రాష్ట్రంలో ఉన్నటువంటి 34,556 మంది హెచ్ఐవి బాధితుల నుంచి పెన్షన్ కోసం 34,550 దరఖాస్తులు అయితే తీసుకున్నామనేసి చెప్పడం జరిగింది. దానికోసం ఉన్నటువంటి హెచ్ఐవి బాధితులకు కూడా పెన్షన్ అయితే ఇస్తున్నామనేసి, అలాగే 42,845 మంది నెలకు 4,000 చొప్పున పెన్షన్ అయితే అందుతున్న విషయాన్ని అయితే వాళ్ళు ఆ సందర్భంగా గుర్తు చేశారు. అలాగే వాళ్ళకున్న ఆరోగ్య పరిస్థితులు కూడా గవర్నమెంట్ ఆసుపత్రుల నుంచి కూడా వాళ్ళకి మాత్రలు అనేటటువంటివి కూడా వాళ్ళకి అందించడం కూడా జరుగుతుందనేసి వైద్యశాఖ మంత్రి కూడా సత్యకుమార్ కీలక ప్రకటన కూడా చేశారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ పెన్షన్కి సంబంధించినటువంటి ఇది కొత్త పెన్షన్లు అయితే వెరిఫికేషన్ జరుగుతున్న సందర్భంగా ఈ కొత్త పెన్షన్లు అయితే ప్రస్తుతానికైతే హోల్డ్లో ఉంది. ఎవరైతే వెరిఫికేషన్ చేసుకోకుండా అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే గత నెలలో చాలా 22,000 పెన్షన్ల వరకు హోల్డ్లో పోవడం అయితే జరిగింది. కాబట్టి ఈ హోల్డ్లో అంటే తీసుకోకపోయిన వాళ్ళు కొంతమంది వాటిలో ఉంటారు, కొంతమంది అనవారి కారణం వల్ల తీసుకోలేకుండా ఉన్న వాళ్ళు ఉంటారు. వాటిల్లో ఈ కొంతమంది ఈ వెరిఫికేషన్లో హోల్డ్ ఉండే వాళ్ళు కొంతమంది అయితే ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వికలాంగుల పెన్షన్ అనేది వెరిఫికేషన్కి ఎవరైతే చేసుకోదలుచుకుంటున్నారో ఖచ్చితంగా అయితే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా దాని వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ వెరిఫికేషన్ అనేది పూర్తి ప్రక్రియ అయిపోతే కొత్త పెన్షన్లు ఇవ్వటానికి అయితే ప్రారంభించడానికి ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ పెన్షన్కి సంబంధించినటువంటి అప్డేటు. మీకు నచ్చేటైతే లైక్ చేయండి. చిన్న చిన్న పొరపాటు తరపాటు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.